మీరు మద్యం తాగుతున్నారా? అయితే దీనిని తప్పకుండా గమనించాల్సిందే. బుచ్చిలో విచ్చలవిడిగా కాలం చెల్లిన మద్యం. మద్యం ప్రియులు కొంతమంది మందుబాబులు మద్యం కనపడగానే, దొరకగానే ఏ బ్రాండ్ అయినా అమాంతం సేవిస్తుంటారు. కానీ ఆ మద్యం ప్రాణాంతకంగా మారే అవకాశం ఉంది. మెడిసిన్స్ వినియోగించే ఆహార పదార్థాలకు ఎక్స్పైరీ డేట్లున్నట్లు మద్యంకు కూడా ఎక్స్పైరీ డేట్లుంటాయన్న సంగతి మరచి మద్యం ప్రియులు వీటిని కొనుగోలు చేస్తున్నారు. ఈ ఎక్స్పైరీ డేట్ విషయంలో ఎంత ఎక్స్పైర్ అయితే అంత కిక్కు వస్తుందనే అపోహలో మందుబాబులుంటారు. కానీ కాలం చెల్లిన మద్యం అత్యంత ప్రమాదకరమని దీనిని చాలా వరకు మందుబాబులు గమనించుకోకపోవటం మద్యం వ్యాపారస్తులకు కలిసొస్తోంది. దీనిని అదునుగా తీసుకున్న మద్యం వ్యాపారులు విచ్చలవిడిగా కాలం చెల్లిన మద్యాన్ని విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటూ మందుబాబుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఈ కాలం చెల్లిన మద్యం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో విచ్చలవిడిగా ఉన్నట్లు ఎక్సైజ్ శాఖ అధికారులు ఓ ఫిర్యాదుదారుడు గుర్తింపు మేరకు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో పలు మద్యం దుకాణాలలో కాలం చెల్లిన బీరు సీసాలను గుర్తించి వాటిని నిర్వీర్యం చేశారు. ఇలాంటి కాలం చెల్లిన మద్యం విక్రయిస్తే కఠిన చర్యలు చేపడతామని వారు మద్యం వ్యాపారస్తులను హెచ్చరించారు.